పార్టీ నాయకులకు, సోదరి సోదరుమణులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, ఈరోజు నన్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించినటువంటి మరి పెద్దలు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి అయినటువంటి
బాబు వెనకమ్మా,
చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే
వెనక్కి రండి, వెనక్కి వస్తే ఏళ్ళు ఏళ్ళు మీరమ్మా, మీరు ఎంత వెనక్కి వస్తాను కొద్దిగా బ్యాక్.
యువ నాయకులు
మీరు తమ్ముడు కెమెరామెన్ ఆ సైడ్
నూతన ఉత్తేజంతో ఎప్పుడు ముందుకు వెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
కొంచెం వెనకమ్మా రోజా,
ఈరోజు నా పైన,
వెనక్కి కొద్దిగా వెనక్కి బాబు వెనకమ్మా.
నా శక్తి సామర్థ్యాల పైన నమ్మకంతో ఈ బాధ్యత నా మీద పెట్టినందుకు మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారి యొక్క నమ్మకాన్ని నేను ఉంచుకొని ఆ నమ్మకాన్ని వమ్ము కాకుండా ముందుకు వెళ్తానని చెప్పి కీర్తిశేషులు
ఒక్కరు వెనక్కి రండి, బ్యాక్ రండి. ఏ బాబు వెనక్కి రండి అమ్మా, మీరు వెనక్కి మీరు ఎంత వస్తే అంత టీవీ ఆడకరా. ఇంకొకరు వెనక్కి, ఇంకా కొంచెం అన్న.
నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి ఈ పార్టీకి, ఎందుకంటే ఈ పార్టీని ఒక పవిత్రమైన హృదయంతో స్థాపించినటువంటి ఈ పార్టీకి నిజంగా నన్ను
ఏ బాబు వెనక్కి రండి. తమ్ముడు వెనక్కి జరగంటే ఆ పిల్లోడు
రాష్ట్ర అధ్యక్షుడిగా చేయడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆడి ఆడి చెల్లిది.
అలాగే సోదరులారా,
ఏ బాబు, ఏ బాబు వెనక్కి జరగమ్మా, వెనక్కి జరగండి కొద్దిగా వెనక్కి.
ఈరోజు నా ముందున్నటువంటి ప్రధానమైనటువంటి బాధ్యత,
ఆడ టీవీ ఆయన కనపడాలి, మనం వెనక్కుంటే మీరు అడ్డం. మనం
అలాగే నాకు విధి నిర్వహించినటువంటి
తమ్ముడు ఒకరు వెనక్కమ్మా, మీరు కాదు, మీరు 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 వస్తే.
విషయం కానీ, ముఖ్యంగా కార్యకర్తల్ని వారికి సముచిత స్థానం కల్పించి ముఖ్యంగా నామినేటెడ్ పదవుల ద్వారా ప్రభుత్వంలో భాగ్యం భాగస్వామ్యం చేసి ముందుకు తీసుకెళ్ళడమే నా ప్రధానమైనటువంటి బాధ్యతగా నేను మీకు ప్రజాస్వామ్యానికి విధులు విఘాతం కలిగించేటట్టు మాత్రం మనం ముందుకు వెళ్ళకూడదు. ఎందుకంటే మనం అందరం కూడా ప్రజాస్వామ్యవాదులు, మన మూలాలే ప్రజాస్వామ్యం. అదే గత ప్రభుత్వం చూశారు, అధికారం అనేసరికి ప్రతిపక్ష నేతలను అనకూడదాం, వాళ్ళ మీద కేసులు పెడదాం, వాళ్ళని అధికారాన్ని అపహాస్యం చేస్తూ కేవలం ప్రతిపక్ష నేతలను అనగొట్టడానికే వాళ్ళ అధికారం వినియోగించారు. అందుకే ఈ రోజు ప్రజలు వారికి బుద్ధి చెప్పి ఇంటికి పంపించారు. సోదరులారా, కనుకనే మనం ఇవన్నీ కూడా మన దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ వేదిక మీద నుంచి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, అలాగే ప్రధాన కార్యదర్శి గారు లోకేష్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు గడిచిన ఐదు సంవత్సరాలుగా ఏవైతే రాజకీయ ప్రేరేపిత కేసులు ఉన్నాయో అవన్నీ కూడా మూడు నెలల్లోనే తీపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఎఫ్ఐఆర్ అయ్యి సమన్స్ వచ్చి కోర్టులో ఉన్నటువంటి కేసుల్ని, రాజకీయ ప్రేరేపిత కేసుల్ని సంవత్సరంలో తొలగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక ఈ రోజు ప్రతి నాయకుడు కూడా ఏ కార్యకర్త మీద కేసులు ఉన్నాయో అవన్నీ కూడా పార్టీ దృష్టికి తేవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే లెక్కని ఏదైతే చట్టపరంగా చట్టాలకు అనుగుణంగా ఏదైతే అధికారాన్ని దుర్వినియోగం చేసి ఇష్టారం చేశారో వాళ్ళకి బుద్ధి చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సోదరులారా. అలాగే సోదరులారా సోదరులారా ఈరోజు ప్రజలు అధినాయకుల యొక్క కష్టాన్ని చూసి, నాయకుల యొక్క శ్రమను చూసి, యువ నాయకుల యొక్క యువగళాన్ని చూసి, అలాగే ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి నాయకుల యొక్క సహాయ సహకారాలను చూసి ఈరోజు కలిసికట్టుగా ఈరోజు మనకు అధికారం ఇచ్చారు.
మనం ఈ ఐదు సంవత్సరాలు అన్ని వర్గాల వరకు, ముఖ్యంగా బలహీన వర్గాలకు, వెనకబడినటువంటి వర్గాలకు, అణగారినటువంటి వర్గాలకు మనం సమ సమాజం వైపు నడిపించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే వారికి రాజకీయ ప్రాధాన్యత కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మనం ఆ సమతుల్యతను చూసుకొని, సామాజిక సమతుల్యతను చూసుకొని మనం ముందుకు వెళ్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మన పార్టీలో యువ నాయకత్వానికి కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అనుభవంతో ఉన్నటువంటి నాయకత్వం మన దగ్గర ఉంది. యువ నాయకత్వాన్ని ఆహ్వానించాలి. భవిష్యత్తులో పార్టీని బలోపేతం చేయడానికి యువ నాయకత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా మన దగ్గర ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకత్వం యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాలి. మనం మనుగడ ఉండాలంటే యువత మనతో ప్రయాణం చేయాలి. మనతో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు. ఎందుకంటే బాబు గారు తీసుకొచ్చినటువంటి ఆయన స్కిల్ డెవలప్మెంట్ సంస్థలు కావచ్చు, IT ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. ఈరోజు ఇంకా యువతని మనం ఆకర్షించాల్సిన అవసరం ఉంది. కనుక ఆది నాయకులు చేసినటువంటి ఆలోచనని, అలాగే యువ నాయకులు లోకేష్ చేసినటువంటి ఆలోచనని మనం గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. ఫైనాన్స్ మినిస్టర్ గారైనటువంటి మన యనమల రామకృష్ణ గారికి స్వాగతం చెప్తూ, నేను పార్టీ నాయకులు కూడా చట్టసభల్లో చట్టాల పైన, ఎందుకంటే శాసనాలు అంటే శాసనాలు చేయాల్సినటువంటి ఉంది కాలానికి అనుగుణంగా. అలాగే నాయకులు అన్నవారు సమాజ గమనాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. సమాజం ఎటువైపు వెళ్ళిపోతుంది, దానికి ఎప్పటికప్పుడు దాని గమనాన్ని సరైన మార్గంలో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. నేను చెప్తున్నా, అందుకే కీర్తి శేషు నందమూరి తారక రామారావు గారు అధికారంలో వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి రాజకీయ ప్రాధాన్యత ఉండేది కాదు. వారు వచ్చిన తర్వాతే రాజకీయ ప్రాధాన్యత కల్పించి ఈ రోజు సమ సమాజానికి స్థాపించడానికి కృషి చేసినటువంటి మన కీర్తి శేషు నందమూరి తారక రామారావు గారు. అలాగే కాలానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఆ దృష్టి సారించాలి. భవిష్యత్ తరాలు అందంగా ఉండాలంటే ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించాలి, మానవ వనరులు అభివృద్ధి చేయాలనే ఆలోచనతో అహర్నిశలు కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అనుభవం నుంచి తెలుసుకోవాలి. అలాగే యువ నాయకులు ఇంటిలో కూర్చుంటే సరిపోదు, ప్రజల్లో తిరగాలి. నాయకత్వం రావాలంటే అనుక్షణం ప్రజల్లో ఉండాలి అని సుమారు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు అలుపెరగకుండా నడిచారు. ఈ అనుభవాలను కూడా యువ నాయకత్వం తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఖచ్చితంగా ప్రజల యొక్క మన్నన దొరుకుతుంది, ప్రజల యొక్క ఆశీర్వాదం దొరుకుతుంది. కనుక సోదరులారా, మనం అందరం కూడా మళ్ళీ ఈ రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేసి గత ఐదు సంవత్సరాలుగా ఒక దుర్మార్గ పాలన చూసాం. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటు పోలవరం కావచ్చు, ఇటు అమరావతి కావచ్చు, ఆర్థిక రాజధానిగా విశాఖపట్నం కావచ్చు, అలాగే హౌసింగ్ కావచ్చు, అనేక విధాలుగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కనుకనే ప్రతి నాయకుడిని, కార్యకర్తని ఈరోజు అధినాయకుడితో మమేకమై, పాలనలో మమేకమై ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పేసి మీ సహాయ సహకారాలు అందించండి అని చెప్పి తెలియజేస్తూ మీకు మేము అప్పుడు అండగా ఉంటామని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.